హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. పూరి అయితే చేద్దామని చెప్పేసి అయితే ముందుగా అయితే ఇలా పిండి కలిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూరికి కర్రీ చేయాలి కదా, ఇంకా కర్రీ కోసం అయితే నేను శనగలు అయితే నానబెట్టాను అనమాట. నేను పెద్ద శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, అవి అయితే నానబెట్టాను నైట్. ఇంక దానికోసం అయితే ఇంకా ఆ కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికి వచ్చేసి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అంటే నా దగ్గర పేస్ట్ ఉంది కదా అని అది వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇంక ఇది ఇలా మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంక ఇక్కడ శనగలు చక్కగా నానిపోయినాయి. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు దానికోసం అయితే ఒక కుక్కర్ పెట్టేసుకుని అయితే ఇంకా అందులో ఆయిల్ వేసుకుని ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా అందులో వేసేసి ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఉప్పు పసుపు వేసి చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. మీకు కావాలంటే ఇందులో మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా ప్రొద్దునే టిఫిన్ కదా, ఇంకా అందుకని నేను ఏం వేయకుండా సింపుల్గా చేస్తాను అనమాట. ఇలా ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా ప్రొద్దుట ప్రొద్దుటే ఎందుకని చెప్పి వేయలేదు. ఇంకా అందులో శనగలు వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసి అందులో కసూరి మేతి కూడా వేసుకుని కొంచెం అయితే కారం వేసుకోవాలి. చూసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసాం కనుక అది ఇది కరెక్ట్గా సరిపోయేలాగైతే చూసుకుని అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే కొంచెం ఎక్కువనే వేసాను. ఇక్కడ ఈలోగా పూరి అయితే ఒత్తేసుకుని అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఇంకా కర్రీ అయితే చాలా విజిల్ అయితే వేయించాలి. ఆ శనగలు తొందరగా ఉడకోమాట. ఇంకా అందుకని ఒక 6-7 విజిల్ అయితే వేయించాను. ఇంక ఇక్కడైతే పూరి అయితే కాల్చేస్తున్నాను. అలా మనం కర్రీ రెడీ చేసేసుకున్న తర్వాత అప్పుడు పూరి రెడీ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక అందరికీ ఒక్కొక్కరికి ఇంక టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను అనమాట నేను. ఇంక ఈయనకి బాక్స్ పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ఇంకా మామూలుగా వేసి అయితే ఇంక ఇచ్చేసాను అనమాట. అసలు ఇంక ఈ కర్రీ చేసుకుంటే ఏంటంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఎన్ని తింటామో మనకే తెలియదు అనమాట. ఇంక ఈయనకైతే ఇంకా అక్కడ అన్నీ వేసేసి అయితే ఇంక ఇచ్చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు పూరీ కూరే కాకుండా ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అన్నీ చేసాక ఇంకా అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా పిల్లలు అయితే కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి కొంచెంసేపు అయితే ఇంకా వాకింగ్ చేద్దామని చెప్పి అయితే కొంచెంసేపు నడుస్తున్నాను అనమాట. అంటే రోజు నడమని చెప్పారు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నాకు ఇప్పుడు కొంచెం కుదిరిందని చెప్పేసి ఇంకా కాసేపు అయితే వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను వాకింగ్ చేస్తుంటే బయటకు వచ్చాను కదా, ఇంక ఇది మొదలుపెట్టిందండి, పిల్లి వచ్చేసింది. ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా బ్యాట్ పట్టుకుని అయితే ఇంకా వాకింగ్ చేస్తున్నాను. ఎందుకంటే చేయనివ్వట్లేదు అది, ఇంకా అందుకని అది అడ్డం పెట్టుకుని అయితే ఇంకా వాకింగ్ చేస్తున్నాను అనమాట. అది చూసేసి ఇంకా భయం వేసి ఇంకా రావట్లేదు, దగ్గరికి రావట్లేదు, దెబ్బకి పారిపోయింది. ఇంకా ఇంకా అమ్మయ్య అని చెప్పేసి అయితే ఇంకా అది కష్టపడి ఒక 5 రౌండ్లు అయితే వేసానండి.
ఇంకంటే ఆపరేషన్ అవ్వకముందు అయితే అసలు బాగుండేది కాదు కదా. అప్పుడంటే ఒళ్ళంతా బరువుగా ఉండి కొంచెం చాలా కష్టంగా అనిపించేది అన్నమాట నాకు. ఆ ప్రాబ్లంకో ఏంటో ఒళ్ళు కూడా వచ్చేసి ఒకలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆపరేషన్ అయిన తర్వాత అయితే ఇంకా కొంచెం చాలా తేలిగ్గా ఉందన్నమాట. చాలా బాగుంది ఇప్పుడు నాకు వచ్చేసి. కాకపోతే నీరసం ఉంది తప్పితే ఇంకా అంతా బాగానే ఉంది. అందుకే కొంచెం కొంచెం అలా వాకింగ్ చేయడం అలా అలవాటు చేసుకుంటున్నాను. వీడియో స్పీడ్లో పెట్టేశాను కనుక మీకు ఏదో నేను స్పీడ్గా నడిచేస్తున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే నేను చాలా స్లోగా నడుస్తున్నాను అనమాట. వీడియో స్పీడ్లో పెట్టేశాను, ఎందుకంటే ఒక 5 రౌండ్లు వేసాను కదా, ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అందుకోసం అని చెప్పేసి. ఇంకా పిల్లి లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను ఆ బ్యాట్ అక్కడ పెట్టేశానమ్మా. ఇంకా దాన్ని పట్టుకుని ఇంకెందుకు తిరగడం అని చెప్పేసి బ్యాట్ అక్కడ పెట్టేశాను. అది ఎంత తెలివైందో చూడండి పిల్లి. ఆ బ్యాట్ అక్కడ పెట్టేశానని చూసి ఎక్కడి నుంచి చూసిందో తెలీదు, ఇంకా చేతిలో ఏమీ లేదని చెప్పి మళ్ళీ అయితే ఫాలో అయిపోయిందండి. అవి నిజంగా ఎంత తెలివిగా ఉంటాయో ఒకసారి చూడండి. మనం ఎప్పుడు బయటకు వస్తామో కనిపెట్టేస్తాయి. మనం ఏదైనా చేతిలో పెట్టి కొడుతున్నామా అని ముందుగానే గ్రహించి పారిపోతాయి. ఇంకేమీ లేవని చెప్పేసి మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుంది అది. నేను బ్యాట్ అక్కడ పెట్టేశాను కదా, చూసింది, ఇంక మళ్ళీ ఫాలో అయిపోతుంది. ఇంకైతే నా వాకింగ్ అయితే ఇంక పూర్తి చేస్తాను. ఇంకెందుకంటే ఇది చేయనివ్వదు, ఇంకా అందుకే లోపలికైతే వచ్చేసాను. ఇంకా కాసేపు అయితే కూర్చుని ఇంకా తమ్నేల్ అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. వీడియో చేసినవన్నీ ఒకసారి అన్నీ చెక్ చేసుకుని అవన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొంచెం అంటే కొంచెం టైం ఉన్నప్పుడే ఇంకా అలా చేసి పెట్టేసుకుంటాను. ఇంకా మళ్ళీ తర్వాత వంట ఇవన్నీ ఉంటాయి కదా, ఏదైనా కొంచెం టైం కుదిరితే ఇంక ఫోన్ పెట్టుకుని తమ్నేల్ రెడీ చేసుకోవడం అలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కొంచెంసేపు అయితే ఇంకా అలా గడిచిపోయింది. కాసేపు అలా కూర్చున్నాను. ఇంకా తర్వాత ఉంటుంది ఇంకా పని మొదలు పెట్టాలి. ఇంక ఇవాళ ఏం చేయాలా కర్రీ అని చెప్పేసి ఇదో పెద్ద టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే కాయగూరలు కదా, రోజు వండాలి కదా. ఇంకా దానికోసం ఫ్రై చేయాలా, కర్రీ చేయాలా, లేదంటే ఏదన్నా వేరే చేయాలా, ఇంకేదో అలా ఆలోచన అయిపోతుంది అనమాట. ఇంకా కిరాణా అయితే నిండుకుంది, అది కూడా లిస్ట్ రాద్దామని చెప్పి ఇంకా బద్దకించేసాను. ఇంకా ఆయనకి చెప్పేద్దాం, ఆయన రాసుకుంటారులే అనేసి. ఇంక ఇక్కడ వచ్చి పెళ్లి కార్డులు అయితే ఈ నెలలో ఫుల్గా పెళ్ళిళ్ళు అయితే చాలా ఉన్నాయండి. కార్డులు అయితే వచ్చేసినాయి, కాకపోతే నేను వెళ్ళడానికి లేదంతే. ఇంకా అవన్నీ పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకా చూసేసి ఇంకా తర్వాత అయితే ఇంకా రంగంలోకి దిగాను అనమాట. వంట సెక్షన్లోకి దిగాను. ఇంకా బెండకాయలు అయితే తెచ్చుకున్నాను. బెండకాయలు కొంచెం కూర కింద వండేద్దాం అని చెప్పేసి ఇంక ఇవన్నీ ఉప్పు వేసేసి కడిగేసి ఇంకా రెడీగా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేస్తున్నాను అనమాట.
ఈవేళ పెద్ద కర్రీ అంటే ఇంకా ఎక్కువ కూరలు ఏం లేదు, ఇంకా సింపుల్గా ఇలా చేసేద్దాము, ఇంకా నైట్ ఏ చపాతీయో చేసుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. ఇంకొక కర్రీతోనే సరిపెట్టేస్తున్నాను అంతే. తర్వాత అయితే అమ్మ అయితే వచ్చింది. అమ్మ అయితే ఇంకా కళ్ళ కోసమని ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పింది అనమాట. ఇంక ఈయన వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఇంకా అమ్మ అయితే చూపించుకుని వచ్చేసింది అనమాట. అది ఐ డ్రాప్స్ వేసేసి ఇంకా ఒక గంటన్నర అలా కూర్చోమన్నారంట. అంతసేపు ఎవరు కూర్చుంటారని చెప్పి అమ్మ అయితే వచ్చేసింది. ఇంక నేనన్నాను, ఇక్కడ ఒకసారి కన్నుకు చూపించుకుని మళ్ళీ కాకినాడలో ఒకసారి ఎందుకమ్మా, ఇంక ఒకేసారి కాకినాడలో చూపించుకో, ఇంక ఇక్కడ అవసరం లేదు ఇంకా అనేసి అని చెప్తున్నాను అనమాట. ఇంకా వెళ్దాము కాకినాడ అని అనుకుంటున్నాము. ఇంకా అమ్మకు కూడా కళ్ళు చూపించేస్తే ఇంకా బాగుంటుంది. పాపం తనకి చూపు ఏంటంటే కొంచెం మబ్బు మబ్బుగా ఉంటుంది. పాపం చాలా ఫీల్ అయిపోతుంది అమ్మ అయితే. ఇంక బెంగ పెట్టేసుకుంది, ఏమన్నా అయిపోద్దేమో, కళ్ళు కనిపించవేమో. నేను అన్నాను, అలా ఏమి ఉండదమ్మా, ఎంత మంచిగా అంటే ఆ అమ్మకి ఆపరేషన్ పడుతుందని చెప్పారు, ఇంకా ఆపరేషన్ చేయించేద్దామని అనుకుంటున్నాం అన్నమాట. ఇంకా బీపీ కూడా చూసారంట, బీపీ అది ఏమీ లేదు, నార్మల్గానే ఉంది అనేసి అన్నారంట. ఇంకా అమ్మ అయితే ఇంకా అలా కాసేపు కూర్చుని మాట్లాడుతుంది, టెన్షన్ పడుతుంది. ఇంకా అమ్మకైతే కొంచెం ధైర్యం చెప్పేసి ఏమవ్వదు, కాకినాడలో చూపించుకుందాం వెళ్దాము అని చెప్పేసి అయితే అన్నానమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా అమ్మ హాస్పిటల్కి వెళ్ళి వచ్చింది కదా, ఇంకేమీ వంట చేయలేదు అంటే ఇంక నేనే ఇంకా సరే బెండకాయ కర్రీ చేసేసి ఇచ్చేస్తాను, ఈ ఒక్క పూటకి అలా సర్దేసుకోండి అని చెప్పాను అనమాట నేను. అంటే అనుకోలేదు అమ్మ ఏదైనా వండేసుకుందేమో అనుకున్నాను, కాకపోతే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి కదా అని ఏం వండలేదంట. ఇంకా ఈ కర్రీ కొంచెం అమ్మకి కర్రీ చేసేసి అయితే ఇచ్చేసాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మొన్న హాస్పిటల్ నుంచి వచ్చేసాం కదా, వచ్చేటప్పుడు ఒక ఆయన దిష్టి తీశారు కదా, నేను తమ్నేల్ పెట్టాను, వీడియో పెట్టాను, చూసే ఉంటారు మీరు. మేమైతేనండి ఇంక వచ్చేసినప్పుడు ఏంటంటే మేము ఎవరిని దిష్టి తీయమని అడగలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ కర్రీయే కదా, ఇంక అందరికీ తెలిసిందే కదా, ఇంక అందుకే నేను ఇంకేం చెప్పట్లేదు. ఈ టైంలో కొంచెం మీతో మాట్లాడదామని చెప్పేసి అయితే ఇంక కర్రీ గురించి ఏం చెప్పట్లేదు. ఆల్రెడీ మీరు కర్రీ చూస్తుంటే మీకే అర్థమైపోతుంది, నేను చెప్పక్కర్లేకుండానే. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు ఒక ఆయన దిష్టి తీశారు కదా, అది దిష్టి తీసిన తర్వాత ఆయనే తీస్తానన్నాడు. మేము అసలు తీయమని కూడా అడగలేదు, అతను ఎవరో కూడా మనకు తెలియదు, వాచ్మెన్ సెక్యూరిటీ ఎవరో కూడా మనకు తెలియలేదు. కాకపోతే తీస్తానన్నారు, గేటు దగ్గర ఉన్నాడు, తీస్తానని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇంకా అతను కొబ్బరికాయ అసలు దిష్టి అది మేమే తీసుకుందామని అనుకున్నాము. సార్ నేను తీస్తాను నేను తీస్తానని చెప్తే సరే అని చెప్పి ఆయన తీశాడు. తీసినందుకు మేము ఎంతో కొంత డబ్బులు అయితే ఇచ్చామన్నమాట. ఇస్తే నిజంగా చెప్తున్నానండి, ఆ డబ్బులు తీసుకోలేదు. అదంట తనకి తక్కువ అనిపించిందంట, అసలు తీసుకోలేదు. చాలా బాధేసిందండి. అసలు ఏంటి ప్రతి చోట ఇది ఒక బిజినెస్ అయితే అయిపోయిందండి. ఎక్కడ పడితే అక్కడ ఇంక డబ్బులు డబ్బులు డబ్బులు. అసలు పేషెంట్లు అంటే ఎంత బోల్డ్ కష్టపడి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఎన్నో బాధలతో వాళ్ళు ఉండి బయటకు వస్తారు. అలాంటి వాళ్ళని కూడా వీళ్ళు పీడించుకుని తినేస్తున్నారు.
అసలు చెప్పాలంటే హాస్పిటల్ లోపల ఉన్న వాళ్ళందరికీ మేము డబ్బులు ఇచ్చేసే వచ్చాము. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ మనకి సేవ చేశారు కనుక వాళ్ళందరికీ మేము ఇచ్చే వచ్చామన్నమాట. కాకపోతే వాళ్ళైతే అన్నారు, ఎంత ఇవ్వాలమ్మా అని అడిగితే, మీరు ఎంత ఇచ్చినా మేము సమానంగా తీసుకుంటాము అని అన్నారు. ఆ మాట చాలా బాగుంది. ఎందుకంటే అలా మనం సంతోషం కొద్దీ మనం ఎంత ఇచ్చినా వాళ్ళు అది తీసుకోవాలి, అంతేగాని నాకు అంతొద్దు ఇంతొద్దు అని డిమాండ్ చేసి అలా చేస్తే ఎంత చిరాకు వస్తుంది కదా నిజంగా. ఆ గేటు దగ్గర అతను అసలు మేము తీయమని కూడా అడగలేదు, అదే అతనే ఎదురు పడిపోయి వచ్చేసి దిష్టి తీసేసి చక్కగా మేమే తీసుకుందాము అని చెప్పేసి మేము అనుకుంటే మా పనికి అతను అడ్డొచ్చి అతని దిష్టి తీసి మేము డబ్బులు ఇస్తే ఇంకా అది సరిపోదు అన్నట్టుగా చెప్పాడు. ఇంక చాలా కోపం వచ్చిందన్నమాట. అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మీకు చెప్పాలని అనిపించింది అన్నమాట నాకు. ఎందుకు అలాగ పీడించుకుని తింటారో నాకు అర్థం అవ్వదు. ఇంకెక్కడ చూసినా ఇంకా డబ్బులు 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 అండి. మనం కూడా వాళ్ళకి ఇవ్వకుండా రావట్లేదు కదా, ఎంతో కొంత ఇస్తున్నాం కదా. ఇచ్చినప్పుడు ఎంత ఇచ్చినా అది తృప్తిగా తీసుకోవాలి కానీ అలా డిమాండ్ చేయకూడదు అన్నమాట. అసలు నిజంగా చాలా కోపం వచ్చింది నాకైతే. ఆ రోజైతే అలా జరిగిందన్నమాట. మీరు ఒకసారి ఆ వీడియోలో చూడండి. నాకు ఒక అతను దిష్టి తీశాడు కదా, అతనేమాట అలాగ డబ్బులు డిమాండ్ చేశాడనమాట. అది అప్పుడే చెప్దాం చెప్దాం అని అనుకున్నాను కానీ ఇంకా ఈ రోజైతే ఇంకేం పెద్ద వంట పని ఏమీ లేదు కదా, ఇవాళంతా సింపుల్గా ఉంది. అందుకని ఇంక ఈ రోజైతే నేను చెప్పాను అనమాట. దయచేసి అలా డబ్బులకి అలాగా పీడించొద్దండి. కొంచెం మంది ఉన్నవాళ్ళు ఉంటారు, కొంచెం మంది లేని వాళ్ళు ఉంటారు, ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వని వాళ్ళు ఉంటారు. అసలు వాళ్ళు ఇస్తే తీసుకోవాలి కానీ అలా అస్సలు అడగకూడదు. నాకైతే చాలా చిరాకు అనిపించింది అన్నమాట. అయినా కూడా ఇచ్చాము, ఇచ్చినా కూడా తీసుకోలేదు. అంతలా ఉన్నాయండి రోజులు, అసలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ ఇంకా డబ్బులే డబ్బులు, ఇంకా అందరికీ డబ్బులే ముఖ్యమండి అసలని. ప్రతి చోట ఇంకా బిజినెస్ కింద అయిపోయిందన్నమాట ఇక్కడ. ఇంకా హాస్పిటల్ అంటే ఇంకా మరీ దోచేసుకుంటున్నారు. ఇవ్వాలి వాళ్ళకి, కాదంటలేదు, ఇవ్వాలి. వాళ్ళు చాలా కష్టపడ్డారు, మనకు బోల్డు సేవ చేశారు. నిజంగా మనకు చేసిన సేవలు చూస్తుంటే అయ్య బాబోయ్ పాపం ఎలా కష్టపడి చేస్తున్నారు, ఎంతమందికి ఇలా సేవ చేస్తున్నారు అని చెప్పేసి మనకు అనిపించాలి ఇవ్వాలని. ఇప్పుడు చూసారా లోపల వారు మీ ఇష్టం అండి, మీరు ఎంత ఇస్తే అంతే తీసుకుంటాం అని అన్నారు చూడు, అలా ఉండాలి. అంతేగాని డిమాండ్ చేసి మాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలి, మాకు ఇవి సరిపోవు అలా అంటే ఏంటంటే అసలు నేను చాలా చిరాకు అనిపించింది నాకైతే. ఇంకా ఇది మీతో పంచుకోవాలనుకున్నాను, అందుకే చెప్పానమాట. ఇంకా నేను ప్రొద్దుట వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇంకా అవన్నీ అయిపోయినాయి, ఇంకా అవన్నీ ఎండబెడుతున్నాను అనమాట నేను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఏదో చిన్నదన్నమాట, సింపుల్గా అయితే వీడియో తీసాను. మా లంచ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బెండకాయ కర్రీ చాలా బాగుంటుంది సింపుల్గా వండని. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ అండి దయచేసి ఒక లైక్ చేయండి, లైక్ ఇవ్వండి.
ఎంతో కష్టపడతామండి మేము వీడియో చేయడానికి, చాలా కష్టపడతాము. మా కష్టాన్ని గుర్తించి మాకు ఒక లైక్ ఇస్తే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం అన్నమాట. ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి, ఇలాగా కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, అసలు మర్చిపోద్దు. అలాగే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా వీడియోస్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. అలాగే కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి ఒక్క కామెంట్ నేను ఫోన్ చూస్తున్నాను అనుకో, నా ఫేస్లో వెలుతురు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఈయన గమనించేస్తారు, బాబు ఎవరో కామెంట్ పెట్టేసినట్టున్నారు, ఇంకేమిటి పట్టుకోలేము, ఆ ముఖంలో ఆ వెలుతురు కనిపించిపోతుంది అనేసి అంటారండి. నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఎవరో ఏంటో కూడా తెలీదు మనకి, బాగుందని అది ఇదని కామెంట్ పెడుతుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.